Telangana government కూడా దీని మీద రేపు అసెంబ్లీలో చట్టం చేయబోతా ఉంది. 17వ తారీఖు చేస్తున్నాం. ఈరోజే వాళ్ళ షెడ్యూల్ ఇష్యూ చేశారు. మరి ఆ చట్టం వాళ్ళ పరిస్థితి చూస్తూ ఉంటే వాళ్ళైతే మేము స్టేట్ యూనిట్గా చేసుకుని existing rules, existing admissions, existing recruitment ఎలా జరుగుతుందో దాని ప్రకారమే జిల్లా లెవెల్ పోస్టులు జిల్లా లెవెల్లో, జోనల్ లెవెల్ పోస్ట్ జోనల్లో, స్టేట్ లెవెల్ పోస్ట్ స్టేట్ లెవెల్లో, యూనివర్సిటీ లెవెల్లో యూనివర్సిటీలు ఎగ్జిస్టింగ్ రూల్ ప్రకారమే చేస్తున్నామని తెలంగాణ ప్రభుత్వం స్పష్టంగా తెలియజేసింది. కనీసం ఆ ప్రాతిపదికన తీసుకొని, ఎందుకంటే అలా తీసుకోకపోతే మళ్ళీ పార్లమెంట్కి వెళ్తుంది, మళ్ళీ చట్టం చేయాలి, మళ్ళీ కొత్త సమస్యలు వస్తాయి. కాబట్టి existing employment rules, existing education admission రూల్స్ని ప్రాతిపదికన తీసుకుని, ఆ చట్టాల ప్రాతిపదికన తీసుకుని 371Dని ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని దృష్టిలో పెట్టుకొని వర్గీకరణ చట్టాన్ని ఫైనలైజ్ చేసే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ముందుకెళ్ళాలి. క్యాబినెట్ సబ్ కమిటీ దీని మీద దృష్టి సారించమని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా ప్రజల్లో వస్తున్న అపోహలను కొంత సోషల్ మీడియాలో కూడా ప్రచారం జరుగుతుంది, జిల్లా యూనిట్గా తీసుకోబోతున్నారని చెప్తా ఉన్నారు. అది చాలా తప్పు, అది రాజ్యాంగ విరుద్ధం, అది రాజ్యాంగానికి 371Dకి విరుద్ధం. మళ్ళీ రేపు అది కోర్టులో పడుతుంది. ఎవరన్నా అలాంటి ఈ ప్రోబ్ చేయాలని చూస్తే ప్రభుత్వం వినొద్దు. ప్రభుత్వం స్ట్రిక్ట్గా ఎగ్జిస్టింగ్ రూల్స్కి ప్రస్తుత ఏ రూల్స్ అయితే ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారం ముందుకు వెళ్ళమని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తారు. కొంతమంది జిల్లాల యూనిట్గా చేస్తే పర్వాలేదని లూజ్గా మాట్లాడుతూ ఉన్నారు. లూజ్గా మాట్లాడితే ఏమవుతుంది, కంచంలో పెట్టి తినటానికి వీలుండదు. అలాంటి అంటే ఇచ్చి ఫలితం రాదు. వర్గీకరణ ఆ ఫలితం రాకపోతే ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు కదా. అందువల్ల కొంతమంది ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టి విధంగా పట్టించే విధంగా సోషల్ మీడియాలో డిస్టిక్ యూనిట్ అని చెప్పి చెప్తా ఉన్నారు. నిర్ద్వంద్వంగా ఖండించండి ప్రభుత్వం, మీరు న్యాయపరమైన సలహాలు తీసుకోండి. ఇప్పుడున్న ప్రస్తుతం పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ చట్టం 74 ఏం చెప్తుందో, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఏం చెప్తుందో, 371D ఏం చెప్తుందో దాని ప్రకారమే ముందుకు వెళ్ళమని చెప్పి సవినయంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. విద్యారంగంలో కూడా ప్రస్తుతం ఏ అడ్మిషన్ రూల్స్ ఉన్నాయో, ఏది 371Dలో అడ్మిట్ అయిందో 371Dలో క్లియర్గా ఉందన్నమాట. Special provisions with respect to state of Andhra Pradesh Telangana for the purpose of matter of public employment and public matter of education అని ఒక ప్రొవిజన్ 371D. అందువల్ల వీటికి విరుద్ధంగా చేసే పరిస్థితిని తిరస్కరించండి, ప్రభుత్వం గట్టిగా నిలబడమని చెప్పి కొంతమంది ఏం పర్వాలేదు డిస్టిక్ అంటే చేయొచ్చు అని చెప్పి కొంత లూజ్గా మాట్లాడుతున్నారు. వాళ్ళని నిర్ద్వంద్వంగా ఖండించమని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను. ఎగ్జిస్టింగ్ రూల్సే ఫాలో అవ్వమని చెప్పి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను.